Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ధనలక్ష్మీ పూజను ఏ విధంగా నిర్వహిస్తే వృధా ఖర్చులు, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు, మొండి బాకీలు త్వరగా వసూలు చేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అష్టలక్ష్ములలో ధనలక్ష్మీ పూజకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. ధనలక్ష్మీ రూపంలో అమ్మవారు లక్ష్మీదేవి కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నట్లుగా మనకి రూపంలో దర్శనమిస్తుంది. అలా కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నట్లుగా ఉన్నటువంటి ధనలక్ష్మీదేవి చిత్రపటాన్ని పూజ గదిలో ఏర్పాటు చేసుకొని శుక్రవారం పూట ఆ ధనలక్ష్మీదేవి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించాలి. అలాగే లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. అలాగే అష్టమూలికా తైలం అని ఉంటుంది. అష్టమూలికా తైలంతో దీపారాధన చేసిన లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. అలాగే చందన తైలం అని ఉంటుంది. చందన తైలంతో దీపం పెట్టినా లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. విప్ప నూనె కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. విప్ప నూనెతో అయినా దీపారాధన చేసుకోవచ్చు. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, విప్ప నూనె, చందన తైలం, అలాగే ఈ ఏ రకమైన తైలంతో అయినా సరే దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అష్టమూలికా తైలాన్ని వినియోగిస్తే ఇంకా తొందరగా ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి వెండి ప్రమిదలో వీటిలో ఏదైనా పోసి తామర ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. 6 తామర ఒత్తులు ప్రమిదలో వేసి దీపం పెడితే ధనలక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ధనలక్ష్మీదేవికి 6 అంకె అంటే ఎంతో ప్రీతిపాత్రం కాబట్టి 6 తామర ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అలాగే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన గంధం ఒకటి ఉంది, దాన్ని అంగార గంధము అంటారు. ఈ అంగార గంధం అనేటటువంటిది లక్ష్మీదేవి చిత్రపటానికి పూజ చేసేటప్పుడు అలంకరిస్తే ధనలక్ష్మీదేవి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. పద్మ పుష్పాలతో ఈ అంగారు గంధాన్ని తయారు చేస్తారు. అందుకే పద్మపుష్పాలంటే లక్ష్మీదేవికి ప్రియం కాబట్టి పద్మపుష్పాలతో తయారు చేయబడిన అంగారు గంధం అంటే కూడా ధనలక్ష్మీదేవికి ఇష్టం. అలాగే కుంకుమ పువ్వు రంగులో ఉండేటటువంటి కుంకుమను చంద్ర అంటారు. ఆ చంద్ర అంటే కూడా ధనలక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంగారగంధంతో బొట్లు పెట్టి కుంకుమ పువ్వు రంగులో ఉన్న కుంకుమ అంటే చంద్రతో బొట్లు పెట్టి ఆ తర్వాత శ్రీ మహాలక్ష్మీదేవిని అంటే ధనలక్ష్మీదేవిని ఎర్ర గులాబీ పూలతో పూజించండి. పద్మపుష్పాలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ పూజిస్తూ లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి. లక్ష్మీ అష్టోత్తరం మొత్తం చదువుకోలేని వాళ్ళు లక్ష్మీ అష్టోత్తరంలో ఒక నామం ఉంటుంది. ఆ నామం ఏంటంటే ఓం భువనేశ్వరి అయి నమః. ఈ ఒక్క నామాన్ని వీలైనన్ని సార్లు కనీసం 21 సార్లు చదువుతూ ధనలక్ష్మీదేవి చిత్రపటానికి ఎర్ర గులాబీ పూలతో పూజ చేయండి. ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి బెల్లం పొంగలి నివేదన చేయండి. లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టిన ఆ బెల్లం పొంగలి కుటుంబంలో సభ్యులు ప్రసాదంగా స్వీకరించి ఎవరైనా ముత్తైదువుని ఇంటికి పిలిచి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం ఉంచి ఆ ముత్తైదువుకు తాంబూలంలో ఈ బెల్లం పొంగలి ఉంచి తాంబూల వాయనం ఇవ్వండి. ఇలా శుక్రవారం చేస్తే ధనలక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి, రుణ బాధల నుంచి బయటపడచ్చు, మొండి బాకీలు వసూలవుతాయి, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో విసిగి వేసారిపోయారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి ఎప్పటికప్పుడు చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.